అందరికీ నమస్కారం అండి. Anganvadi ashirvadham ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అంగన్వాడీ టీచర్లు చేసే పనుల్లో కొన్ని ఉన్నాయండి, ముఖ్యమైన పనులు. అవి ఏమంటే, మామూలుగా ఈ ప్రీ స్కూల్ కార్యక్రమాలు ఇవన్నీ కాకుండా, THR ఇవ్వడము ఇవన్నీ కాకుండా మీటింగ్లు పెడతామన్నమాట. ఆ మీటింగ్లు ఏమంటే కొన్ని చాలా ఉన్నాయి మీటింగ్లు. దాంట్లో ముఖ్యంగా ఈ జూన్ నుండి జూలై నుండి అక్టోబర్ వరకు కొన్ని మీటింగ్లు జరుగుతాయి, నేషనల్ మీటింగ్లు కొన్ని. అవి దాంట్లో భాగంగా పోషణ్ మా మీటింగ్, పోషణ్ మా ప్రోగ్రామ్ అనే మీటింగ్ గురించి ఈరోజు చెప్పుకోవాలనుకుంటున్నాను. ఈ పోషణ్ మా మీటింగ్ ప్రోగ్రాంలోన మామూలుగా ఏం జరుగుతాయి, ఆ కార్యక్రమాలు ఏం జరుగుతాయి అంటే, హెల్త్ ఎడ్యుకేషన్, దాంట్లో ముఖ్యంగా హెల్త్, తర్వాత పరిసరాల పరిశుభ్రత, క్లీన్ అండ్ గ్రీన్, తర్వాత వచ్చేసి హ్యాండ్ వాషు, తర్వాత వచ్చేసి వాళ్ళకి అవేర్నెస్, హెల్త్ అవేర్నెస్, తర్వాత ఇంకా మొత్తం హెల్త్ గురించి, తర్వాత అన్ని రకాలుగా దాంట్లో మీటింగ్ అయితే ప్రతి ఒక్కటి దాంట్లో ఇంక్లూడ్ అన్నీ కలిసి ఉంటుంది అన్నమాట ఆ పోషణ్ మా ప్రోగ్రాంలో. అంటే ఈ తల్లిపాల వారోత్సవాలు తల్లులకే చెప్పేది ఉంటుంది, పౌష్టికాహార వారోత్సవాల్లో అందరికీ చెప్తాము. దాంట్లో కూడా ఈ పోషణ్ మా ప్రోగ్రాంలో మటుకు ఏజీ గర్ల్స్కి పెడతాము, దాంట్లో సైకిల్ ర్యాలీలు పెడతాము, దాంట్లోనే మీటింగులు పెడతాము, దాంట్లోనే మరి వచ్చేసి హెల్త్ మీటింగ్స్ పెడుతుంటాము. ఆ హెల్త్ మీటింగుల్లోన అన్ని రకాలుగా చెప్తుంటాం అన్నమాట. ఏమేమి హెల్త్ అంటే మన మనిషి జీవించడానికి ఏవేవి అవసరాలు, పోషకాలు, ఆ పోషకాలు ఏ ఏ వస్తువుల్లో ఉంటాయి, ఏ ఏ ఆహార పదార్థాల్లో ఉంటాయి. మామూలుగా దాంట్లో చిరుధాన్యాల గురించి ఎక్కువ చెప్తామన్నమాట. ఇప్పుడు చిరుధాన్యాలు తినడం చాలామంది తగ్గించేశారు. ఇంతకుముందు అయితే ముందు ఏం చేసేవాళ్ళు, ఇంట్లో కొర్ర బియ్యం తినేసి, అంటే కొర్రన్నం తినేసి బయటకు వచ్చి మా ఇంట్లో ఈరోజు వరి అన్నం వండినారా అని గొప్పగా చెప్పుకునేటోళ్ళు మా తాతల కాలంలో. ఇప్పుడు కాలంలో అందరూ మేము కొర్ర బియ్యంతోనే తింటున్నామని గొప్పగా చెప్పుకుంటున్నారు. అలా వచ్చేసింది ఇప్పుడు కాలం, ఈ కొర్ర బియ్యం, రాగి సంకటీలు ఇటువంటివన్నీ. కానీ ఇదే మంచి పద్ధతి అండి. అవి తినడం వల్ల ఎంత ఆరోగ్యంగా ఉంటారనేది మనకందరికీ తెలిసిందే. కానీ ఈ విషయాలు కొద్దిమందికి, చాలామందికి తెలియదు. తెలిసినా కూడా వాళ్ళు అవన్నీ తింటారా, మా చేత కాదబ్బా అని అంటుంటారు. కానీ అమ్మ ఇలా తినాలి ఖచ్చితంగా, ఈ పోషకాలు ఇలా ఉంటాయి దీంట్లోన అనేసి ఆ చిరుధాన్యాలు డిస్ప్లే చేస్తాము, మీటింగులో అందరికీ పిలిపించుకుంటాము.
ఏరియాలో ఉన్న పెద్దలకి అందరికీ దాంట్లో భాగస్వామ్యం చేస్తామండి. కార్పొరేటర్లకి, వార్డ్ మెంబర్లకి, హెడ్ మాస్టర్లకి, తర్వాత పొదుపు వాళ్ళకి అందరికీ భాగస్వామ్యం చేస్తాము. అంటే ఈ అంగన్వాడీ అంటేనే అందరితో భాగస్వామ్యం అన్నమాట. ప్రతి ఒక్కరూ వాళ్ళకి భాగస్వామ్యం చేసి మేము ఆ పనులు చేసుకోవాలి. ఈ పోషణ మా ప్రోగ్రాం మటుకు ఒక నెలంతా ఉంటుంది. ఆ పోషణ మా ప్రోగ్రాంలోన ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రణాళిక ఇస్తారు. ఆ ప్రణాళిక ప్రకారంగా చాలా చేస్తాము. దాంట్లో ఈరోజు కొన్ని చెప్పుకుంటామండి. ముఖ్యంగా మీటింగ్లు పెడతాము. ఆ రోజు మీటింగ్కు ఒక అన్నీ చాలా పెద్దగా అరేంజ్ చేసుకుంటాం అన్నమాట. మామూలుగా మాకు సెంటర్ లెవెల్లో, సెక్టార్ లెవెల్లో, ప్రాజెక్ట్ లెవెల్లో, డిస్టిక్ లెవెల్లో ఉంటాయి. ఈ ప్రోగ్రాంలో అంతా మేము అటెండ్ అవుతుంటాము. ఇక్కడ ప్రీ స్కూల్ కార్యక్రమాలు చేసుకుంటూ, టీహెచ్ఆర్ పంచుకుంటూ, తర్వాత తల్లులకి వీలైన సమయంలో మేము ఆ మీటింగులు పెట్టుకొని ఆ మీటింగుల్లో ఖచ్చితంగా వాళ్ళకి కలిగించే అవేర్నెస్ అంతా కలిగిస్తామండి. ముఖ్యంగా వాళ్ళకి ఆ మీటింగ్లో ఏం చెప్తామంటే వారి భుజించే ఆహారం గురించే చెప్తుంటాం అన్నమాట ఎక్కువగా. ఎందుకంటే వంట చేసే విధానం కూడా కొద్దిమంది ఒక రకంగా మూతలు పెట్టకుండా అవి కూరగాయలు కూడా కడిగేటప్పుడు అన్నీ కోసినాక, కూరగాయలన్నీ కోసినాక కడుగుతుంటారు. అలా కాకుండా ఇలా నీట్నెస్ అంతా చెప్తుంటాం అన్నమాట. అమ్మ ముందే కూరగాయలు కడుక్కొని పెట్టుకోవాలి, ఆకుకూరలు కడిగి పెట్టుకోవాలి మనం వంట చేసే ముందర, తర్వాత కట్ చేసి మనం వంట చేసుకోవాలమ్మా, వంట చేసేటప్పుడు మూతలు పెట్టాలి, ఇలా అన్ని విషయాలు చెప్తుంటాము. ఈ ఆకుకూర కూరగాయ ప్రతి కూరగాయలో మనం తినే ప్రతి వంటలో ఆకుకూరలు ఉండేలా చూసుకోండి, కూరగాయలు ఉండేలా చూసుకోండి అని ఆ కూరగాయలు ఆకుకూరలు ఏ రకంగా వేసి వండాలి అంటే ఇప్పుడు కొద్దిమంది రొట్టెలు తినరు పిల్లలు, దాంట్లో ఆకుకూరలు కలిపి తినాలి. కొద్దిమంది రాగి పిండితో ఏమి తినరు కాబట్టి దాంట్లో ఇట్లా బిస్కెట్లు ఎలా చేసుకోవాలి అంటే పిల్లలకు నచ్చే స్నాక్స్ ఎలా చేసుకోవాలి, అటువంటి మీటింగ్లు అన్నీ పెడతాము. అటువంటి మీటింగ్లు పెట్టినప్పుడు మరి మేము మీటింగ్ అది కూడా వీడియోలు చేస్తామండి. ఇలా ఈ మీటింగ్లో అన్నీ చెప్తుంటాం అన్నమాట. ప్రభుత్వం ఇచ్చిన వస్తువులు అంటే మనకి బాల సంజీవిని కిట్ ఇస్తుంటారు అంగన్వాడీ టీచర్లకి, బియ్యం బ్యాలు నూనె అందరికీ ఇవ్వడానికి ఇస్తుంటారు కదండి. అవన్నీ డిస్ప్లే చేస్తాము. డిస్ప్లే చేసి అమ్మ ఈ వస్తువులన్నీ ఇప్పుడు రాగి పిండితో ఏం చేసుకోవాలని వాళ్ళకి తెలియదు, దాంట్లో ఏమేమి చేసుకోవాలనే విధానాలు కూడా అన్నీ కనీసం ఆ 2 రోజుల్లో కొన్ని ఖచ్చితంగా అయితే తల్లుల వరకు తీసుకొని పోతాము. అక్క మేము చేసుకొని తిన్నాం అక్క అని కొద్దిమంది అంటారు టీచర్, కొద్దిమంది మేము చేసుకొని తిన్నాం, మీరు చెప్పింది బాగా వచ్చింది, మేము ఈ రకంగా వంటలు లేకపోతే మేము రాగిపిండి తినేవాళ్ళమే కాదబ్బా అని అనేవాళ్ళు. అలా అన్నీ చెప్తున్నామండి. ఇలాంటివన్నీ చేస్తుంటాము. కాబట్టి ఇంకా ముందు ముందు కార్యక్రమాల్లో ఈ మీటింగ్ల గురించి అన్నీ చెప్పుకుంటామండి.
ఇదైతే పోషణ మా కార్యక్రమంలో హ్యాండ్ వాష్ గురించి చెప్తాము. అంటే హ్యాండ్ వాష్ మాకు తెలియదు అంటారు, కానీ అలా కాదు, దాన్ని 7 రకాలుగా కడగాలి. ఖచ్చితంగా అది చిన్నపిల్లలు ఈ మధ్య అందరూ పాటిస్తున్నారు, మా టీచర్లు ఇలా చెప్తున్నారని ఎంత బాగా చక్కగా ఇలా కడగాలంట అని చెప్తుంటారు. అలా ప్రతి ఒక్కరికి మేము ఇవన్నీ అవగాహన కలిగిస్తుంటామండి. చూడండి, ఒక టీచరు ఒక ప్రీ స్కూలే కాదు, ఊరినే బడికి రావడం పోవడం ఏదో చేసుకోవడం పోవడం అని కాదండి, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తుంటాము. కాబట్టి దీన్ని గమనించండి. గమనించి ఇప్పుడు వచ్చి మా స్కూల్కి మీటింగ్కి వచ్చిన వాళ్ళు కూడా మీరు కూడా లేదు టీచర్లు ఇవన్నీ చేస్తున్నారు, ఇటువంటి కార్యక్రమాలు పెడుతున్నారు, మేము వెళ్ళాము, ఇలా చెప్పినాము, పాటించామని కూడా చెప్పండి. ఇలా ప్రజలందరూ మీరందరూ మమేకమై మాతో సహకరిస్తే అంతా ప్రభుత్వానికి కూడా మా గురించి తెలుస్తుంది, ప్రజలకు కూడా తెలుస్తుంది. కొద్దిమంది చిన్న చూపుగా మాట్లాడిన వాళ్ళకందరికీ ఇది సమాధానం కావాలి. మన Anganvadi ashirvadham ప్రతి ఒక్కరూ అంగన్వాడీ టీచర్లు అయితేనేమి ప్రజలు అయితేనేమి మీకు తెలిసిన తెలిసిన వాళ్ళందరికీ ఇది సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, వాళ్ళకి షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లు ప్రతి ఒక్కరు రాయండి. ఎందుకంటే మనం ఏదన్నా, నేను కూడా ఏదన్నా చేయాలనుకుంటే మీ కామెంట్ చూసి ఇంకా బాగా చేసుకోవడానికి నాకు బాగుంటుంది. Anganvadi ashirvadham ఛానల్కు అందరు సహకరించండి. నమస్కారం అండి.